Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము వినాయక చవితి స్పెషల్ బెల్లం కుడుములు ప్రిపేర్ చేసుకుందాము. ఈ కుడుములు మనము ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి. మరి ముందుగా బెల్లం కుడుములు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతోటి రెండు కప్పుల వరకు పొడి biyyampindiని వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ biyyampindiని రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. మనకు biyyampindi colour మారాల్సిన అవసరం లేదండి. మనం ఇలా కొంచెం పిండిని తీసేసుకొని చూస్తే పిండి వేడెక్కితే సరిపోతుంది. అట్లా వేడెక్కిన పిండిని వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాక మళ్ళీ అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకొని నెయ్యి వేడైన తర్వాత ఒక చిన్న కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసేసుకొని కలుపుకుంటూ ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని నెయ్యిలో వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు నెయ్యిలో మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని వేసేసుకొని నువ్వులను కూడా నెయ్యిలో వేయించుకోవాలి. నువ్వులు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మనం తీసుకున్న కప్పు కొలతతోటి రెండు కప్పుల వరకు నీళ్ళను వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ నేనైతే ముందుగానే రెండు కప్పుల వరకు బెల్లాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా తురిమేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ బెల్లం తురుమును కూడా వాటర్లోకి వేసేసుకోవాలి. మీరు స్వీట్ కొంచెం తక్కువగా తినేటట్టయితే ఒకటిన్నర కప్పు వరకు కూడా బెల్లం వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్టు, వన్ టేబుల్ స్పూను నెయ్యిని వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసిన బెల్లం పూర్తిగా కరిగేంత వరకు వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూను యాలకుల పొడి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము వేయించి పెట్టుకున్న biyyampindiని వేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిపోయిందండి. biyyampindi వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా ఒకసారి అంతా కలుపుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నా కదండి, ఈ కప్పు కొలతతోటి రెండు కప్పుల వరకు biyyampindi తీసుకున్నా. ఇలా మనం వేసిన biyyampindi ఉండలు లేకుండా మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపుగా వేరొక స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్ పెట్టేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఈ కుక్కర్ పైన మూత పెట్టేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగేంతలోపుగా ఇప్పుడు మనము కుడుములు ప్రిపేర్ చేసుకుందాము. మనం కుడుములు ప్రిపేర్ చేసుకోవడానికి పిండి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చేయికి కొంచెము నెయ్యిని రుద్దుకొని ఇప్పుడు మనము కొంచెం కొంచెం పిండిని తీసేసుకొని కుడుముల్లాగా ఒత్తేసుకోవాలి. ఈ కుడుములు మనకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే రెండు రకాలుగా ప్రిపేర్ చేస్తున్నా. ఒకటి వచ్చేసి పిండి ముద్దను తీసేసుకొని రౌండ్ షేప్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకున్నా. అలాగే ఇంకొకటి వచ్చేసి ముందుగా పిండిని తీసేసుకొని రౌండ్ షేప్ బాల్ లాగా అనేసుకున్న తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మన వేళ్ళు అచ్చులు పడేటట్టుగా ఒత్తేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన కుడుములన్నీ ప్రిపేర్ చేసి ప్లేట్లోకి పెట్టుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇడ్లీ ప్లేట్లకి ముందుగానే నెయ్యిని అప్లై చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కుడుములని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టేసుకొని మిగిలిన ప్లేట్లోకి అంతా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్లని ట్రేలోకి సెట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందాక మనం స్టవ్ పైన వాటర్ పెట్టేసుకున్నాం కదా, వాటర్ అయితే మరిగిపోతున్నాయి. ఇలా మరుగుతున్న వాటర్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న కుడుముల స్టాండ్ని పెట్టేసుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని పైన మూత పెట్టేసి పన్నెండు నుంచి పదిహేను నిమిషాల పాటు ఆవిరికి ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసేసుకొని చూస్తే ఇక్కడ మనకి కుడుములు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ వేసేసుకొని వెంటనే లోపల ఉన్న కుడుముల స్టాండ్ని తీసేసుకొని బయటికి పెట్టేసుకోవాలి. లేకపోతే మనకి ప్లేటుకున్న ఆవిరంతా కుడుముల పైన పడిపోయి మనకి వాటర్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. అంతేనండి, ఫైనల్గా మనకి సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉండే బెల్లం కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. మరి వినాయక చవితి రోజున మీరు కూడా వినాయకుడికి విధంగా బెల్లం కుడుములు ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. మరి బెల్లం కుడుములు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.